ఇవి 10వ తరగతి వ్యుత్పత్త్యర్థాలు అండి. ఇవి కొన్నే ఉన్నాయి, మూడే తరగతులు ఉన్నాయి. మూడుకి మూడు షార్ట్లు చేస్తాను, ఒక మార్కు కాదు 2 మార్కులు పక్కా. ఓకేనా? అధ్యక్షుడు, అధ్యక్షుడు చర్యలను కనిపెట్టి చూచేవాడు. గురువు అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. జలధి జలములు దీనిచే ధరింపబడును సముద్రము. తర్వాత త్రివిక్రముడు, మూడడుగులచే ముల్లోకాలను కొలిచేవారు విష్ణువు. ఓకే. నీరజభావుడు విష్ణువు, నాభి కమలము నుండి పుట్టినవాడు బ్రహ్మ. ఓకే. పారాశర్యుడు, పరాశర మహర్షి కుమారుడు వ్యాసుడు. ఓకే. భగీరథి, భగీరథునిచే తీసుకురాబడినది గంగా. విశ్వాంబరుడు, విశ్వమును భరించేవాడు విష్ణువు. విష్ణువు విశ్వమంతటా వ్యాపించి యుండువాడు. వేదవ్యాసుడు, వేదములను విభజించువాడు పరాశపుత్రుడు. భాష, భాషించేది.